Sri Lalitha Sahasranama స్తోత్రంలోని ఏడు వందల ముప్పై ఒకటవ నామం ప్రియంకరి. మంత్రస్వరూపంలో శ్రీ ప్రియంకర్యై నమః. మనం ఇంతకుముందు నామంలో అమ్మవారిని ప్రేమ రూప అని కీర్తించుకున్నాం. మనలో ఉన్న కరుణ అనే లక్షణం లేదా ప్రేమ అనే లక్షణం అమ్మవారి యొక్క లేశ మాత్రమైన విభూతి అని మనం తెలుసుకున్నాం. ఆ విభూతియే మనలను ధర్మబద్ధమైన జీవితం కొనసాగించేందుకు తోడ్పడుతోందని మనం తెలుసుకున్నాం. ఈ సృష్టిలో ప్రతి ఒక్కరికి తమకు ప్రియమైన వస్తువు ఏది అని అడిగితే తామే అని వారు చెబుతారు. ప్రతి ఒక్కరికి తామే అత్యంత ప్రీతికరమైన వస్తువు. తమ బాగు కోసము, తమ సంతృప్తి కోసము, తమ ఆనందం కోసము ఆఖరికి ఇతరులను ప్రేమించడం కూడా చేస్తూ ఉంటారు. నేను అనేది ప్రతి ఒక్కరికి అత్యంత ఇష్టమైనది అయినప్పుడు ఈ నేను అనే వస్తువు ఏది అని పరిశీలిస్తే నా శరీరం, నా చేయి, నా కాలు, ఇలా ఇది నాది అంటామే కానీ ఇది నేను అని మనం భావించడం జరగదు. నేను అని భావించేది మన శరీరం లోపల ఉండే ఆత్మస్వరూపాన్ని. అంటే ఒకరికి అత్యంత ఇష్టమైన వస్తువు, ప్రియమైన వస్తువు ఆత్మ అని మనకు తెలుస్తుంది. ఈ ఆత్మ అనేది పరమాత్మ యొక్క ఒకానొక అంశ కాబట్టి ప్రతి ఒక్కరికి ప్రియమైన వస్తువు, ప్రీతికరమైన వస్తువు ఆత్మ అంటే పరమాత్మయే అని ఈ నామం మనకు తెలియచేస్తుంది. మనం పరమాత్మ యొక్క స్వరూపంగా, పరమాత్మ యొక్క శక్తి స్వరూపంగా కూడా అమ్మవారిని ఈ నామంలో సాక్షాత్కరింప చేసుకుంటున్నాం అని మనకు తెలుస్తుంది. అంటే అమ్మవారు ఈ సృష్టిలో అందరికీ ప్రీతి కలిగించే శక్తి స్వరూపంగా ఉన్నారు. ప్రతి ఒక్కరిలోనూ తానే కొలువై ఉన్నారు అని ఈ నామం మనకు తెలియచేస్తుంది. ఈ అమ్మవారి అనుగ్రహంతో మనం సంతోషంగా జీవించాలని ఆ అమ్మవారి పాద పద్మములను పట్టి ప్రార్థిస్తూ ఓం శ్రీమాత్రే నమః.